అన్నారు, ఏందబ్బా టికెట్ నాన్ లోకల్ కి ఇచ్చినారని. ఎవర్రా నీకు చెప్పింది నాన్ లోకల్ అని? పుట్టింది కదిరిలో, పుట్టింది కదిరిలో, చదువుకుంది కదిరిలో, పెరిగింది కదిరిలో, కదిరి మసీదులలో నమాజ్ చేసిన వ్యక్తి, తన బిడ్డల్ని, తన చెల్లెల్ని, అక్కల్ని తను కూడా ఇదే కదిరిలో పెళ్లి చేసుకొని ఇక్కడనే సొంత ఇల్లు, సొంత వ్యాపారాలు పెట్టుకుని తిరుగుతున్న వ్యక్తిని నాన్ లోకల్ అనేంత ధైర్యం మీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడైనా భవిష్యత్తులో మక్బూల్ బాషా నాన్ లోకల్ అంటే, మక్బూల్ గారిని నాన్ లోకల్ అంటే చెప్పు చేతికి తీసుకొని సమాధానం చెప్పండి. సోదరులారా, నాకు ఈరోజు అర్థమవుతున్నది ఒకటే, ఈ పార్టీకి గుండెకాయలాగా బతుకుతున్న వ్యక్తులు, ఈ పార్టీకి వెన్నుదన్నుగా బతుకుతున్న వ్యక్తులు, ఈ పార్టీని ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. కార్యకర్తలు నమ్ముకొని ముందుకు పోతున్నామే తప్ప వేరే బలాన్ని చూసి కాదు. చేసిన మేలును చూపిస్తూ ఫలాని మేలు ఈ పార్టీ చేసింది, ఈ పార్టీ ద్వారా జరిగిన మేలు ఇది జరిగింది, మేము మేలు చేశామా కీడు చేశామా ఒకసారి బేరీజు వేసుకోండి. మేలు చేస్తుంటే ప్రభుత్వానికి ఓటేయండి, మేలు చేయకపోతే కనుక మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి సోదరులారా, 2014 ఎన్నికల ముందు మన పార్టీ అప్పుడప్పుడే కొత్తగా ఆవిర్భవించింది. పార్టీ కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత, ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఈ కదిరి నియోజకవర్గంలో అత్తార్ చాంద్ బాషా గారికి మనం టికెట్ ఇచ్చాం. గుర్తుందా? గుర్తుందా సోదరులారా? ఎస్, అత్తార్ చాంద్ బాషా గారికి టికెట్ ఇచ్చినప్పుడు మన పార్టీ చాలా చిన్న పార్టీ, కొత్తగా వచ్చిన పార్టీ. అప్పుడు కార్యకర్తలే అత్తార్ చాంద్ బాషా గారి భుజం మీదకి ఎత్తుకొని నియోజకవర్గం అంతా తిప్పి అతిరథ మహారథుల ముందర, ఎస్ వాళ్ళ ముందర గెలవలేరు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మేము గెలిచిపోయినామని చెప్పి ఇంట్లో పడుకునే రోజుల్లో ఈ కార్యకర్తల భుజాల మీద మోసి అత్తార్ చాంద్ బాషా గారిని దిగ్విజయంగా గెలిపించే కార్యక్రమం చూసాం. ఆయన మోసం చేస్తే చేసిండొచ్చు కాక, అది వదిలేయండి. మనం గెలిపించామా లేదా? ఎస్, గెలిపించాం. మోసం చేసిపోయిన తర్వాత మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా భయపడలేదు, జంకలేదు కూడా. ఎస్, మళ్ళా జెండా భుజాన్ని వేసుకొని ప్రజల్లో తిరిగాం.
ఆ రోజు మైనారిటీకి ఇచ్చింటే మళ్ళా హిందూ సోదరునికి ఇచ్చాం. హిందూ సోదరునికి ఇచ్చిన తర్వాత కృత